Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ అండి. మాజీ సీఎం జగన్ ఐపీఎస్ పీవీ సునీల్ పై కేసు. టీడీపీ ఎమ్మెల్యే ఫిర్యాదుతో చిక్కులు తప్పవా? పివి సునీల్ కుమార్ పై కూడా కేసు నమోదైందంట. అసలు ఏంటో చూద్దాం. ఏపీ ఐఏఎస్ అధికారి ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ పై గుంటూరులో పోలీసులు కేసు నమోదు చేశారు. గత నెలలో టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు ఫిర్యాదు చేయడంతో నగరంపాలెం పోలీసులు కేసు ఫైల్ చేశారు. రఘురామకృష్ణరాజు గారు ఫైల్ చేశారు కేసు పివి సునీల్ కుమార్ మీద. ఇప్పుడు పోలీసులు యాక్షన్ తీసుకున్నారంట. గత ప్రభుత్వ హయాంలో సునీల్ కుమార్ సిఐడి డీజీగా పనిచేశారు. ఆ సమయంలో తనను కస్టడీకి తీసుకుని కొట్టి హత్యాయత్నం చేశారని రఘురామకృష్ణరాజు ఫిర్యాదులో పేర్కొన్నారు. రఘురామకృష్ణరాజు గతంలో వైసీపీ ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు ఈ పివి సునీల్ కుమార్ లోపలికి తీసుకెళ్లి అప్పుడు డీజీగా ఉన్నాడంట. కాళ్ళ మీద కందిపోయేలా కొట్టి అగాత్యానికి నన్ను చంపడానికి ప్రయత్నించారని ఆయన కేసు నమోదు చేశారంట. చూసారా, ప్రభుత్వం మారగానే మీ అందరు కుర్చీలా బిగిస్తున్నాం. కాలం ఎప్పుడు ఒకే రీతిలో ఉండదని ఇప్పటికైనా అర్థమైందా మీకు? ఈ ఫిర్యాదును పరిశీలించిన పోలీసులు సునీల్ కుమార్ తో పాటు సిఐడి మాజీ ఐజీ సునీల్ నాయక్, మాజీ డిఎస్పీ పాల్పైన కేసు నమోదు చేశారంట. అందుకే వత్తాసు పలకకూడదంట్రా బాబు, చేయకండ్రా అంటే ఎవడేం లే. గుంటూరులోని నగరంపాలెం పోలీసులు కేసు ఫైల్ చేశారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఒక కేసులో తనను హైదరాబాద్ అరెస్ట్ గుంటూరు తీసుకొచ్చారని, తనను కస్టడీలో తీసుకుని కొట్టడమే కాకుండా హత్యాయత్నం కూడా చేశారని రఘురామ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కొట్టడమే కాదు చంపదామని చూశారంట. సో ఆయన కేసు పెట్టాడంట రఘురామ కృష్ణరాజు. రఘురామ ఫిర్యాదుతో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్, మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ సీతారామాంజనేయులు, అప్పటి CID DG PV Sunil Kumar, CID మాజీ ఐజీ సునీల్ నాయక్, మొత్తం వీళ్ళందరి మీద కేసు నమోదైందంట. 2021 మే 14 తేదీన రఘురామకృష్ణరాజును ఏపీ సిఐడి అధికారులు హైదరాబాద్ లో నివాసంలో అదుపులోకి తీసుకున్నారు. ఆ రోజు ఆయన పుట్టినరోజు నాడు అరెస్ట్ చేసి గుంటూరులో సిబిసిఐడి ప్రాంతీయ కార్యాలయంలో తరలించారు. పాపం పుట్టినరోజు నాడు హైదరాబాద్ వచ్చి ఆయన్ని సిబిసిఐడి ఆఫీస్కి తీసుకెళ్లి కందిపోయేలా కొట్టి ప్రాణం పోయేలా కొట్టారంటండి అప్పట్లో. మీకు గుర్తుందో లేదో, అప్పట్లో ఆరోపించారు. కస్టడీలో తను రబ్బర్ బెల్ట్ లాఠీతో కొట్టడంతో పాటు శారీరకంగా వేధించారని సంచలన వ్యాఖ్యలు చేశారు. దుర్మార్గులు, దరిద్రులు అందరూ. అందుకే వీళ్ళందరినీ jail with fine with dismiss చేయాలి అబ్బాయిల్ని. అంతేకాదు, రఘురామకృష్ణరాజు ఈ కస్టోడియల్ టార్చర్ వ్యవహారంపై హైకోర్టును కూడా ఆశ్రయించారు. లోక్సభ స్పీకర్ కు ఫిర్యాదు చేశారు. పివి సునీల్ కుమార్ తో పాటు తను టార్చర్ చేసిన అధికారులపై చర్యలు తీసుకోవాలని కోరారు. హైకోర్టుకి వెళ్లారు, సుప్రీంకోర్టుకి వెళ్ళారు, మొత్తం అందరి దగ్గరికి వెళ్ళారు ఈయన. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవాలని. ఈ ఘటన జరిగిన సమయంలో ఆయన నరసాపురం తాజా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరోసారి గుంటూరు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో తాజాగా కేసులు నమోదు చేశారంటే ఇప్పుడు మళ్ళీ కేసు నమోదు చేశారంటే ఇప్పుడు వీళ్ళందరికీ కుచ్చు బిగిస్తుందంటే పివి సునీల్ కుమార్ పైన. ప్రభుత్వానికి వత్తాసు పలికిన ఏ ఐపీఎస్ అధికారికైనా ఇదే గతి పడుతుంది. తస్మా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఏ ప్రభుత్వం అయినా సరే ఎంత ఓవర్ యాక్షన్ చేశారంటే ఎవరైనా పట్టుకోగలిగారా వీళ్ళందరినీ? పోలీసులు కేసు నమోదు చేశారు కదా, యాక్షన్ తీసుకుని మొత్తం రంగంలో దిగండి. చట్టం ఈ దేశంలో ఎవరికైనా సమానమైన లాగా ప్రూవ్ చేసి చూపించండి మీరు కూడా. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.